ఓ పొలంలో పెద్ద ప్యాలెస్, ఆ ప్యాలెస్లో పుట్టినరోజు వేడుకలు. ఆ వేడుకలు పూర్తయిన గంటకే ఏకబిగిన మొదలైన హత్యాకాండ. ఓ కూతురు తన తండ్రికి తల్లికి రాసిన హత్యా శాసనమిది. కరుడు కట్టిన ఆమె ఆలోచనలు భయానకం. ఒక సైకో కిల్లర్ కూడా అంతలా ఆలోచించడేమో. కానీ పెద్ద చేసిన తండ్రి, గోరుముద్దలు పెట్టి ప్రాణంలా కాపాడిన తల్లిని చూసినా ఆ రాక్షసికి మనసు కరగలేదు సరికదా కసి పెంచుకుంది. అసలు మనిషి ఇలా ఎందుకు మారుతాడో దేవుడు కూడా చెప్పలేని కఠోర వాస్తవం ఇది. పేగుబంధం కంటే కోట్లు గొప్పవా అంటే ఆ నీచురాలికి మాత్రం డబ్బే విలువైంది. 50 ఏళ్ల తండ్రి నుంచి 50 రోజుల పసిపాప వరకు ఎవ్వరినీ వదిలిపెట్టలేదు. వెలుగు జిలుగులతో ఆ గ్రామం మొత్తం సందడిగా మార్చిన ఆ వేడుక గంట తర్వాత ఇల్లంతా రక్తసిక్తమైంది. తెల్లవారేసరికి 8 మంది శవాలకు శ్మశానమైంది. దేశాన్ని ఊపేసిన మాజీ ఎమ్మెల్యే కుటుంబం హత్యల వెనుకున్న మిస్టరీ ఏంటనేది చూద్దాం. రేలు రామ్ పునియా ఇతను హర్యానాలోని హిసార్ సిటీకి దగ్గరలోని లిటానీ అనే గ్రామంలో పుట్టాడు. అత్యంత కడు పేదరికంలో పుట్టిన రామ్ పునియా మొదట లారీ క్లీనర్గా పనిచేశాడు. కానీ అతని జీవిత లక్ష్యం ఏదైనా సరే కోట్లు సంపాదించాలి, అందుకు తప్పుడు దారైనా పర్వాలేదు, డబ్బు సంపాదించే మార్గం ఎంచుకోవాలనుకున్నాడు. తన యజమాని చేసే బ్లాక్ మార్కెట్ దందాను ఫాలో అయ్యాడు. తానే స్వయంగా ఆయిల్ నుంచి తారు వరకు అన్నింటినీ బ్లాక్ మార్కెట్లో అమ్మేవాడు. రేషన్ నుంచి కిరోసిన్ వరకు అన్నింటినీ బ్లాక్ మార్కెట్లో తరలించి 5 ఏళ్లలోనే లక్షాధికారి అయ్యాడు. మరో 5 ఏళ్లలో కోటీశ్వరుడిగా కూడా ఎదిగాడు రామ్ పునియా. అంతేకాదు, ఏకంగా హర్యానా వికాస్ పార్టీ నుంచి లోక్దల్ పార్టీ వరకు ఫండ్ ఇచ్చి తన పని తాను చేసుకునేవాడు. అలా కోట్లాది రూపాయల ఆస్తులు సంపాదించాడు. ఢిల్లీ నుంచి చండీగఢ్ వరకు కోట్ల రూపాయల కాంప్లెక్స్లు, విల్లాలు, అపార్ట్మెంట్లతో డబ్బులను తెగ వెనుకేశాడు. అయితే 1996లో ప్రధాన పార్టీ మద్దతుతో ఇండిపెండెంట్గా పోటీ చేసి అలవోకగా ఎమ్మెల్యేగా గెలుపొందాడు రామ్ పునియా. అతనికి ధనబలమే కాదు, ఏకంగా సీఎం బన్సీలాల్ లాంటి వారికి కూడా ఆయన చాలా క్లోజ్. అందుకే రామ్ పునియా వ్యాపారాల జోలికి ఏ అధికారి కూడా వచ్చేవాడు కాదు. ఇతనికి రాజకీయంగా మంచి పలుకుబడి ఉంది. క్లీనర్ స్థాయి నుంచి కోటీశ్వరుడిగా ఎదిగాడు. అంతేకాదు, ఎమ్మెల్యేగా మినిస్టర్ హోదాను కూడా ఎంజాయ్ చేశాడు. పార్టీ ఏదైనా సరే తన పని తాను చేసుకునేవాడు రామ్ పునియా. ఢిల్లీ నుంచి చండీగఢ్ వరకు ఆయనకు ఎన్ని ఆస్తులున్నా కూడా తన స్వగ్రామమైన లిఠానీ అంటే ఆయనకు చాలా ఇష్టం. అక్కడ ఆయనకు 160 ఎకరాల భూమి ఉంది. అయితే రోడ్డుకు దగ్గరగా ఉన్న 46 ఎకరాలు ఉన్న వ్యవసాయ భూమిలో ప్యాలెస్ లాంటి ఫామ్ హౌస్ కట్టుకున్నాడు ఆయన. ఇది గోల్డెన్ ల్యాండ్. రామ్ పునియా ఇంటి కన్స్ట్రక్షన్ చూస్తే ఎవరికైనా మతి పోవాల్సిందే. కింద మొత్తం గెస్ట్ రూములు, dining hall, kitchen, TV room, library ఇలా ప్రత్యేకంగా మూడంతస్తులతో ఇంటిని అలంకరించుకున్నాడు రామ్ పునియా. ఇంటి వెనకాల స్విమ్మింగ్ పూల్, జిమ్, హాల్ ఒకటేంటి, అదో స్వర్గం అని చెప్పాలి. ఆయనకు ఎక్కువగా ఆ ఇంట్లో గడపడానికే ఇష్టం. పండగలొచ్చినా పార్టీలు చేసుకున్నా సరే ఫామ్ హౌస్లో గడిపేందుకు రామ్ ఇష్టపడతారు. ఇతనికి రాజకీయంగా పలుకుబడి ఉంది. డబ్బు కూడా విపరీతంగా సంపాదించాడు. అయితే కుటుంబంలో మాత్రం గొడవలున్నాయి. ఎందుకంటే రామ్ పునియాకు ఇద్దరు భార్యలు. మొదటి భార్య వమీదేవి. ఆమె ద్వారా సునీల్ అనే కొడుకున్నాడు. ఆమె చనిపోయిన తర్వాత వెంటనే కృష్ణ అనే మరో అమ్మాయిని పెళ్లి చేసుకున్నాడు. ఆమె ద్వారా సోనియా, ప్రియాంక అనే కూతుళ్లు పుట్టారు. రామ్ పునియా కొడుకు సునీల్కు కూడా పెళ్లైంది. అతని భార్య పేరు శకుంతల. సునీల్కు 4 ఏళ్ల కొడుకు లోకేష్, 2 ఏళ్ల కూతురు శివాని, 50 రోజుల ప్రీతి ఉన్నారు. మనవడు మనవరాళ్లను చూసుకుని రామ్ పునియా మురిసిపోయేవాడు. హిసానీలోని ఇంటికంటే ఫామ్ హౌస్లోనే ఎక్కువగా ఫ్యామిలీ గడిపేది. అందుకే సిటీకి తన ఫామ్ హౌస్కి దగ్గరలో ఉన్న స్కూల్లోనే మనవడిని జాయిన్ చేశారు పునియా. ఇక మరోవైపు రెండో భార్య ద్వారా పుట్టిన సోనియా సంజీవ్ కుమార్ అనే వ్యక్తిని ప్రేమించి పెళ్లి చేసుకుంది. ఆ పెళ్లి రామ్ పునియాకు ఇష్టం లేదు. ఎందుకంటే సరిగ్గా రామ్ పునియా ఎమ్మెల్యేగా ఎన్నికైన సమయంలోనే ఆమె తండ్రిని ఎదిరించి ప్రేమించి పెళ్లి చేసుకుంది. ఈ విషయం మీడియాలో కూడా రావడంతో రామ్ పునియా తన కూతురు సోనియాపై ఆగ్రహం వ్యక్తం చేశాడు. అంతేకాక నాకసలు కూతురే పుట్టలేదనుకుంటానని బంధువుల సమక్షంలో చెప్పుకొచ్చారు. కానీ తన భార్య కృష్ణ సర్ది చెప్పడంతో చివరకు రామ్ పునియా వెనక్కి తగ్గాడు. ఆ తర్వాత మెల్లిగా కుటుంబానికి దగ్గరైంది సోనియా. కానీ సంజీవ్ను మాత్రం పెద్దగా గౌరవించేవారు కాదు. మరోవైపు సోనియా అన్న సునీల్ సైతం ఆమెను పట్టించుకునేవాడు కాదు. కుటుంబం పరువు తీసిందని ఆమె ముందే మాట్లాడేవాడు. ఈలోపు సోనియా సంజీవ్లకు కొడుకు పుట్టాడు. దీంతో ఆమె తల్లి సోనియాకు మరింత దగ్గరైంది. ఫ్యామిలీ క్లోజ్ అయిపోయారు. ఇకపోతే రామ్ పునియా చిన్న కూతురు ప్రియాంక హాస్టల్లో ఉండి చదువుకుంటోంది. కొడుకు పుట్టిన తర్వాత తన తండ్రి ఆస్తిలో వాటా కావాలి అని అడిగింది సోనియా. తాను ఇవ్వనన్నాడు. నువ్వు నాకు ఇష్టం లేని పెళ్లి చేసుకున్నావని నీకు ఆస్తి రాదని చెప్పాడు. కానీ ఆ తర్వాత రామ్ పునియా రెండో భార్య తన కూతురు మేలు కోరి ఆస్తిలో కొంత వాటా ఇప్పిస్తానని చెప్పింది. అయితే రోడ్డుకు దగ్గరగా ఉన్న ఫామ్ హౌస్కు తనకు ఇవ్వాలని, మిగతా ఆస్తులేవి వద్దని సోనియా కోరింది. అందుకు రామ్ పునియా కొడుకు సునీల్ ఒప్పుకోలేదు. నీకు ఆస్తులే రావు, ఇచ్చింది తీసుకుని వెళ్ళు, కానీ వాటాలు ఇలా అడగొద్దని బెదిరించాడు. దీంతో సోనియా సునీల్తో పాటుగా తన కుటుంబంపై కూడా పగ పెంచుకుంది. సునీల్ తన తండ్రి ఎదుటే ఆస్తి ఇవ్వనని మాట్లాడుతున్నా ఒక్క మాట కూడా అనలేదని సోనియా కక్ష కట్టింది. చండీగఢ్లో ఉన్న ఇంటిని ఇస్తామని, లేదంటే మీరు ఎక్కడ ఉంటే అక్కడ ఇల్లు కట్టిస్తామని రామ్ పునియా చెప్పాడు. వందల కోట్ల ఆస్తులు మొత్తం మొదటి భార్య కొడుకుకే ఇవ్వాలనుకుంటున్నాడని తల్లితో గొడవ పెట్టుకుంది సోనియా. ఆమె కూడా మారు మాట్లాడలేదు. భర్తను ఎదిరించే ధైర్యం సోనియా తల్లికి లేదు. మరోవైపు ప్రియాంక వేరే చోట చదువుకుంటోంది. సంజీవ్ను పెళ్లి చేసుకున్న సోనియాకు ఆస్తి దక్కదేమోనని భయం పట్టుకుంది. కళ్ల ఎదుట విల్లాలు, బంగ్లాలు, షాపింగ్ కాంప్లెక్స్లతో ప్రతి నెల లక్షల ఆదాయం ఊరికే వస్తోంది. అలాంటి సమయంలో తనకు ఏమీ రావడం లేదని తండ్రితో గొడవ పడ్డా ఫలితం లేకపోవడంతో ఒక రోజున రివాల్వర్ తీసుకొని ఫామ్ హౌస్కి వెళ్లి సునీల్ని భయపెట్టింది సోనియా. ఆస్తిలో వాటా ఇవ్వకుంటే అందరినీ చంపి తీసుకుంటానని భయపెట్టింది. తండ్రి ఆమెకు సర్ది చెప్పాడు. కానీ హైవే పక్కన ఉన్న 46 ఎకరాల్లో గజం కూడా ఇచ్చేందుకు సునీల్ ఇష్టపడలేదు. మరో చోట ఇస్తానని చెప్పాడు. కావాలంటే కోర్టుకు వెళ్ళమని కూడా చెప్పాడు.
దీంతో ఇలా అయితే పని జరగదని ఆస్తి మొత్తం కొట్టేయాలన్నంత ఆశ పుట్టింది. అందుకోసం సునీల్నే కాదు, కుటుంబాన్ని మొత్తం లేపేస్తే తాను జైలుకి వెళ్ళినా కూడా నా కొడుకు దర్జాగా బ్రతుకుతాడనుకుంది సోనియా. అందుకోసం ఆస్తి గొడవలను తగ్గించేసి మంచితనం నటించింది. అదంతా కుటుంబం మొత్తాన్ని ఒకేసారి చంపడం కోసం. కానీ సోనియా భర్త మాత్రం హత్యలు అంటే భయపడ్డాడు. ఎందుకు అనవసరంగా జైలుకు వెళతాం, ఉన్నదాంతో బ్రతుకుదాం, మనం లేకుంటే మన కొడుకు అనాథవుతాడని చెప్పాడు. కానీ ఆమె ఒప్పుకోలేదు. జీవితాంతం మనం నెల జీతం మీద ఎందుకు బ్రతకాలి? కోట్ల ఆస్తుల్లో నా వాటా నాకు ఇవ్వమన్నా ఇవ్వడం లేదు. బంగారం లాంటి ఖరీదైన భూములను సునీల్ ఉంచుకొని మిగతావి నాకు ఇస్తానంటాడా అనుకుంది. చివరకు ఎంత చెప్పినా వినకపోతే సరే కుటుంబం మొత్తాన్ని సమయం వచ్చినప్పుడు చంపుదామని సంజీవ్ అన్నాడు. దాదాపు 6 నెలల సమయం తర్వాత అందరూ ఒకే చోట దొరికే సమయం చిక్కింది. వెంటనే హత్యాకాండకు ప్లాన్ చేశారు సోనియా, సంజీవ్. ఆగస్టు 23న సోనియా సొంత చెల్లెలు ప్రియాంక పుట్టినరోజు. దీంతో గ్రాండ్గా సెలబ్రేషన్స్ చేసుకుందామని కారులో స్వయంగా ఆమె హాస్టల్కి వెళ్లి బలవంతంగా ఫామ్ హౌస్కి తీసుకొచ్చింది సోనియా. అంతేకాదు, వచ్చేటప్పుడు టపాసులు, కేకులు తీసుకొచ్చింది. సునీల్ని కూడా ప్రీ ప్లాన్డ్గా పార్టీకి పిలిచింది. తన కొడుకును మాత్రం నానమ్మ దగ్గర వదిలేసి సోనియా పార్టీ పేరుతో అక్కడకు చేరుకుంది. పార్టీ కోసం వంట వాళ్లతో చికెన్, మటన్ బిర్యానీ సహా అన్నీ చేయించింది సోనియా. రాత్రి 10 గంటలకు కేక్ కట్ చేసిన తర్వాత అందరూ భోజనం చేశారు. అయితే కిచెన్లోకి వెళ్లిన తర్వాత బిర్యానీలో ఇతర పదార్థాల్లో మత్తుమందు కలిపింది సోనియా. ఇక సంజీవ్, సోనియాలు మాత్రం చాలా సెలెక్టివ్గా మత్తుమందు కలపని పదార్థాలు మాత్రమే తిన్నారు. సోనియా తాను డైటింగ్ చేస్తున్నానని కొంచెమే తినేసి తన రూముకి వెళ్లి పడుకున్నట్లు నటించింది. పనివాళ్లు, డ్రైవర్లు అందరూ భోజనం చేసి వెళ్లిపోయారు. వారికి కూడా ప్రత్యేకంగా కొంత ఫుడ్ను సపరేట్గా పెట్టి బయట తినమని చెప్పింది. ఎందుకంటే తన ఫ్యామిలీ కోసం మత్తుమంది కలిపింది కాబట్టి అది బయట పడకూడదని జాగ్రత్త పడింది. అంటే ప్రియాంక బర్త్డే మొత్తం సోనియానే హ్యాండిల్ చేసింది. మంచి గిఫ్ట్ కూడా ఇచ్చి తన సోదరిని సర్ప్రైజ్ చేసింది. ఇక రాత్రి అందరూ పడుకున్నారు. పనివాళ్లంతా బయటకు వెళ్లిపోయారు. ఇక వాచ్మెన్ గేటు దగ్గర ఉన్న రూమ్లో పడుకున్నాడు. మెయిన్ గేట్కి ఫామ్ హౌస్కి చాలా దూరం ఉంటుంది. ప్యాలెస్ లోపల ఏం జరిగినా కూడా వెళ్లి చూసేందుకు వాచ్మెన్ ధైర్యం కూడా చేయడు. ఆ విషయం సోనియాకు బాగా తెలుసు. ఆగస్టు 23 రాత్రి మారణకాండకు సోనియా సర్వం సిద్ధం చేసింది. ఆమె భర్త సంజీవ్ మాత్రం భయంగానే తన గదిలో నిద్ర పట్టక కూర్చున్నాడు. ఆమె కూడా నిద్రకు వెళుతున్నట్లుగా తన గదికి వెళ్ళింది. ఇంటి మెయిన్ డోర్ను వేసి సునీల్ తన గదిలోకి వెళ్లి పడుకున్నాడు. రెండో అంతస్తులో సునీల్ తన పిల్లలతో పడుకున్నాడు. తన తల్లిదండ్రులు ప్రియాంకలు వేరువేరు బెడ్రూముల్లో పడుకున్నారు. ఇక రాత్రి 2 గంటల సమయంలో తన భర్తను తీసుకుని బయటకు వచ్చింది సోనియా. అప్పటికే స్టోర్ రూమ్ నుంచి తెచ్చిన ఇనుప రాడ్ను గదిలో పెట్టి ఉంచింది. తండ్రి రూమ్కు సోనియా తన భర్త సంజీవ్ను తీసుకెళ్లింది. మత్తుమందు కారణంగా అందరూ నిద్ర మత్తులో జోగుతున్నారు. అలికిడికి కూడా వారు నిద్రలేవని పరిస్థితి. ఎందుకంటే వాళ్లు తిన్న భోజనంలో నల్లమందు కలిపింది సోనియా. అది చాలా గాఢతతో ఉండడంతో ఎక్కడి వారు అక్కడే తొందరగా పడుకున్నారు. ఇనుప రాడ్తో తన తండ్రి తలపై బాధమని చెప్పింది. కానీ తాను ఆ పని చేయలేనని భయంతో చెప్పాడు సోనియా భర్త సంజీవ్.
ఈ రోజు మనం చంపాలి, లేదంటే ఎప్పుడూ చంపలేం. ఒకవేళ మనం వదిలేసినా మా అన్న సునీల్ మనిద్దరినీ హత్య చేయిస్తాడు. నీకు ఏది కావాలని బ్లాక్మెయిల్ చేసింది. భయపడద్దు, ఏది జరిగితే అది జరిగింది, మనకు ఆస్తులు కావాలి, ఇంతకు మించి మనం చేసేదేమీ లేదని భర్తను మోటివేట్ చేసింది. దీంతో బరువైన ఇనపరాడ్తో రామ్ పునియా తలపై 4 సార్లు బలంగా బాదాడు సంజీవ్. కదలకుండా నిద్రలోనే చనిపోయాడు రామ్ పునియా. ఆ తర్వాత చప్పుడుకు సోనియా తల్లి కృష్ణ కదులుతున్నా మత్తులో లేవలేని పరిస్థితి ఆమెది. దీంతో దిండు సాయంతో గట్టిగా కన్న తల్లిని చంపింది సోనియా. ఆ తరువాత తన సోదరుని సైతం వదిలిపెట్టలేదు. ప్రియాంకను సైతం సంజీవ్తో ఇనప రాడ్తో కొట్టించి చంపించింది. ఇక చివరిగా తన సోదరుడు సునీల్ను చంపాలని రెండో అంతస్తుకు చేరుకున్నారు. అయితే లోపల నుంచి గడియ పెట్టుకున్నాడేమోనని భయపడింది సోనియా. కానీ ఆ రోజు అతని దురదృష్టం కొద్దీ సునీల్ తన గదికి గడియ పెట్టుకోకుండానే పడుకున్నాడు. తన 4 ఏళ్ల కొడుకుతో కలిసి పడుకున్నాడు. అతనికి మెలకువ వస్తే మనల్ని అడ్డుకుంటాడు, లేదంటే తప్పించుకుంటాడు. బలవంతుడు కావడంతో ఒకటే వేటుకు చంపాలని సంజీవ్కు వార్నింగ్ ఇచ్చింది సోనియా. దీంతో మెల్లగా వెళ్లి సంజీవ్ను గట్టిగా నుదురుపై బాదాడు. దీంతో కదల్లేక లేవబోయి బెడ్ మీద నుంచి పడ్డాడు సునీల్. అతను కదలకుండా అతని చేతులను చున్నీతో చుట్టేసింది. విపరీతంగా తలపై బాదడంతో సునీల్ కూడా చనిపోయాడు. ఆ తరువాత మరింత దారుణాలు చేసింది సోనియా. తన అన్నను చంపిన తర్వాత రాడ్తో స్వయంగా ఆమె వదిన శకుంతలను తల మీద బాది చంపింది. చిన్న పిల్లలు, లోకం తెలియని వారిని కూడా వదిలిపెట్టలేదు. 4 ఏళ్ల లోకేష్ ఒకే దెబ్బకు చనిపోయాడు. ఆ తర్వాత 2.5 ఏళ్ల పాపను కూడా తలను ఛిద్రం చేసి చంపారు. మరో అత్యంత హేయమైన హత్య, లోకం చూడని 50 రోజుల పాప ప్రీతి. ఆ పసిగుడ్డును కూడా ఐరన్ రాడ్తో కొడితే తల కాదు, దేహమంతా చిత్రమై ఇల్లంతా రక్తం చిందింది. ఇలా 2 గంటల పాటు బయట ప్రపంచానికి తెలియకుండా 8 మందిని అత్యంత పాశవికంగా చంపారు సోనియా, సంజీవ్. కానీ తాను చేసింది తప్పని సంజీవ్ కన్నీరు మున్నీరయ్యాడు. సోనియా మాత్రం నువ్వు భయపడకని చెప్పింది. సరిగ్గా ఉదయం 4 గంటల తర్వాత అందరినీ చంపేసి బట్టలు మార్చుకున్నారు. ఆ తర్వాత టాటా సఫారీలో తన భర్తను బయటకు తీసుకెళ్లింది. కానీ గేటు దగ్గర వాచ్మెన్కు కనిపించకుండా కారులో నక్కి దాక్కున్నాడు సంజీవ్. అతడిని బయట వేరే చోటకు పంపి పావుగంటలో మళ్లీ ఫామ్ హౌస్కు తిరిగొచ్చింది. తనకు తానుగా చిన్న గాయం చేసుకుని మత్తుమందును ఫుడ్లో కలుపుకొని నిద్రలోకి జారుకుంది సోనియా. అపస్మారక స్థితిలోకి వెళ్ళిందని పోలీసులను నమ్మించడానికి ఈ నాటకమాడింది. అయితే 7:30కు లోకేష్ను తీసుకెళ్లేందుకు స్కూల్ వ్యాన్ ప్రత్యేకంగా చిన్నారి కోసం వచ్చింది. టైం అయినా గేటు దగ్గరకు లోకేష్ రాకపోవడంతో వాచ్మన్ ఇంట్లోకి వెళ్లి చూడగా అంతా నిశ్శబ్దంగా ఉంది. మొదటి అంతస్తుకు వెళ్ళగా గదిలో రామ్ పునియా, అతని భార్య ఘోరంగా హత్య చేయబడి ఉన్నారు. అంతే, అది చూసి బయటకు పరిగెత్తుకొచ్చాడు వాచ్మెన్. వెంటనే పోలీసులకు ఫోన్ చేశాడు. మాజీ ఎమ్మెల్యేను ఫామ్ హౌస్లో దుండగులు హత్య చేశారనే విషయం వేగంగా బయటకు పొక్కింది. దీంతో పోలీస్ ఉన్నతాధికారులు ఫామ్ హౌస్కు వచ్చారు. ఏ గది చూసినా రక్తసిక్తంగా మారింది. కేవలం చిన్న గాయాలతో అపస్మారక స్థితిలో సోనియా పడి ఉందని ఆమెను ఆసుపత్రికి తరలించారు. 2 రోజుల తర్వాత అసలు ఇంట్లో ఏం జరిగిందనేది పోలీసులు ఆమెను విచారించేందుకు రెడీ అయ్యారు. అయితే ఆమెను ప్రశ్నించకముందే పోలీసులు ఎవరో హత్య చేశారో క్లియర్ క్లారిటీకి వచ్చేశారు. వాచ్మెన్ చెప్పిన వివరాల ప్రకారం ఉదయం 4 గంటల సమయంలో సఫారీ తీసుకుని బయటకు వెళ్లిన సోనియా పావుగంట తర్వాత మళ్లీ వచ్చింది. రాత్రి కనిపించిన సంజీవ్ తెల్లవారేసరికి లేడు. దీంతో సోనియా భర్త సంజీవ్ ఈ నేరం చేసి ఉంటాడని అనుకున్నారు. అయితే సఫారీ తీసుకుని ఎటు వెళ్ళింది, 4 గంటల సమయంలో ఎవరిని కలిసిందనేది పోలీసుల అనుమానం. ఇది బయటవారు చేసిన హత్య కాదని తేలింది. ఇంట్లోకి మెయిన్ డోర్ నుంచి వెళ్లడం తప్ప మరో మార్గం లేదు. లేదంటే మొదటి అంతస్తుకు వెనుక వైపు నుంచి ఉన్న చిన్న ప్రహరీ దూకి తాడు సాయంతో వెళ్ళాలి. ఎవరూ కూడా లోనికి వచ్చిన ఆనవాళ్లు లేవు. దీంతో సోనియా ప్రియాంకల మీదకు దృష్టి మళ్లింది. సోనియా కోలుకున్న తర్వాత ఆమెను విచారించేందుకు పోలీస్ స్టేషన్కు తీసుకెళ్లారు. రాత్రి సమయంలో నలుగురు వ్యక్తులు ఇంట్లోకి చొరబడి అందరినీ చంపారని తాను గదిలో దాక్కున్నానని చెప్పింది. నా భర్త రాత్రి సమయంలోనే మా బాబు ఏడుస్తున్నాడేమోనని ఇంటికి వెళ్ళాడని చెప్పింది. కానీ మీ అన్న గదిలో పడి ఉన్న ఇనప రాడ్ మీ స్టోర్ రూమ్లో ఉండేదని పైకి ఎలా వచ్చిందని ప్రశ్నించారు పోలీసులు. ఆమె నాకు తెలియదని చెప్పింది. సాయంత్రం మీరు స్టోర్ రూమ్లోకి ఒంటరిగా వెళ్ళినట్లు పనివాళ్లు చూశారట, ఇది నిజమేనా అన్నా కూడా నేను వెళ్లలేదనే చెప్పింది. వంటలు ఎవరు చేయించారంటే ఎవరూ చేయించలేదు, సరుకులు తెచ్చి ఇస్తే వాళ్లే చేశారని చెప్పింది సోనియా. మరి మిగిలిన ఆహారంలో మత్తుమందు ఆనవాళ్లున్నాయి. పోస్ట్ మార్టంలో కూడా మీ అమ్మ నాన్న సహా అందరి శరీరంలో నల్లమందు ఆనవాళ్లు ఉన్నట్లు తేలింది. ఎవరు కలిపారని ప్రశ్నిస్తే పనివాళ్లే అయ్యుండొచ్చని చెప్పింది సోనియా. సరే, పనివాళ్లే కలిపారనుకున్నాం, మరి హత్యలు చేసింది ఎవరు? వాళ్ళు ఆ రాత్రి వాళ్ళ ఇంటి దగ్గరే ఉన్నారు. మరి దీనికి సమాధానం ఏమి చెబుతారు అంటే ఆమె దగ్గర నుంచి ఆన్సర్ లేదు. అన్ని వైపుల నుంచి ఆమె సమాధానాలను లాక్ చేశారు పోలీసులు. వరుసగా 18 గంటలు విచారించారు. ఏ క్రిమినల్ అయినా సరే, మరీ ముఖ్యంగా కొత్తగా పెద్ద నేరం చేసిన వారు అలసిపోయిన తర్వాత నిజాలు చెబుతారనేది ఇన్వెస్టిగేషన్ అధికారుల సాధారణ ఆలోచన. సోనియాను కూడా మానసికంగా అలసిపోయేలా చేసి ప్రశ్నల వర్షం కురిపించారు. చివరకు తానే భర్త సాయంతో చంపానని ఒప్పుకుంది. నా మీద నా తండ్రికి ప్రేమ లేదు, మా అమ్మ భర్తకు ఎదురు చెప్పలేదు, అందుకే ఆస్తి కోసం చంపానని సంచలన విషయం బయటపెట్టింది సోనియా. పోలీసులు ఎంత అడిగినా సరే సమాధానం చెప్పలేదు. కానీ సంజీవ్కు తాను తప్పు చేశాననే బాధ ఉండడంతో ప్రతి విషయాన్ని పూసగుచ్చినట్టు చెప్పాడు. తాను చంపలేనన్నా కూడా సోనియా బలవంతంగా నాతో హత్యలు చేయించిందని వాపోయాడు. ఒక్కొక్కరిని ఎలా చంపారో సంజీవ్ చెప్పాడు. అతని మాటలు వీడియో తీశారు పోలీసులు. కూతురే ఎమ్మెల్యే కుటుంబం మొత్తాన్ని చంపిందన్న విషయం ఆ రోజుల్లో దేశాన్నే షేక్ చేసింది. మారు తల్లి కొడుకంటేనే రాంపునియాకు ప్రేమని, మా మీద ఆయనకు ప్రేమ లేదని చెప్పింది సోనియా. మరి సొంత తల్లిని చెల్లిని ఎందుకు చంపావంటే మాత్రం ఆమె దగ్గర సమాధానం లేదు. గుచ్చి గుచ్చి అడిగితే అప్పుడు నోరు తెరిచింది.
నేను తప్ప ఎవరూ ఆ కుటుంబంలో ఉండకూడదనుకున్నాను, అందుకే అందరినీ చంపానని చెప్పింది. అయితే ఆ ఘటనకు ప్రత్యక్ష సాక్షులు ఎవరూ లేరు. కానీ ఆనాడు జరిగిన ఘటనలకు పక్కా ఆధారాలు దొరికాయి. ఇనుపరాడ్పై సంజీవ్ వేలిముద్రలున్నాయి. పని మనుషులు, కుటుంబ సభ్యుల నుంచి వాచ్మెన్ వరకు అందరి సాక్ష్యాలను సేకరించారు పోలీసులు. సంజీవ్, సోనియాలను కోర్టులో హాజరుపరిచారు. సోనియా చేసిన హత్యాకాండకు క్షమాభిక్ష లేదు. భార్యాభర్తలను చనిపోయే వరకు ఉరితీయాలని హిస్సార్ సెషన్ కోర్టు తీర్పునిచ్చింది. అంతేకాదు, సెప్టెంబర్ 1, 2007న ఉరితీయాలని కూడా డిబేట్ ఫిక్స్ చేసింది. అయితే పంజాబ్ హర్యానా కోర్టు 2005లో ఉరిశిక్ష తీసే తేదీకి ముందే వారి శిక్షను యావజ్జీవానికి మార్చింది. కానీ పోలీసులు ఊరుకోలేదు. సుప్రీంకోర్టులో ఆ శిక్షను సవాల్ చేయడంతో అక్కడ కూడా ఉరే సరైనదని తీర్పొచ్చింది. ఒకవేళ సోనియాను ఉరితీసి ఉంటే దేశంలోనే ఉరి తీయబడ్డ మొదటి మహిళగా పేరుగాంచేది. కానీ ఈ లోపే ఆమె రాష్ట్రపతికి క్షమాభిక్ష పిటిషన్ పెట్టుకోవడంతో ఉరి తీయడం ఆలస్యమైంది. మొదట ప్రతిభా పాటిల్ ఏ నిర్ణయం చెప్పలేదు. కానీ నాటి కాంగ్రెస్ హోం మినిస్ట్రీ సలహా మేరకు రాష్ట్రపతి ప్రణబ్ ముఖర్జీ ఆమె విన్నపాన్ని తిరస్కరించారు. ఆమె అదృష్టం ఏంటంటే పెండింగ్లో ఉన్న ఉరిశిక్షలను మానవతా దృక్పథంతో మహిళలకు క్షమాభిక్ష పెట్టి వాటిని యావజ్జీవంగా మార్చాలని ఫస్ట్ ఉమెన్ ఇన్ ఇండియా అనే సంస్థ సుప్రీంకోర్టులో పిల్ దాఖలు చేసింది. ఆ పిటిషన్ను పరిశీలించిన న్యాయస్థానం ఉరిని రద్దు చేసి 15 మంది ఉరిని యావజ్జీవ శిక్షగా మార్చింది ఉన్నత న్యాయస్థానం. అందులో సోనియా పేరు కూడా ఉంది. అదే ఆమె అదృష్టం. ఇప్పుడు రామ్ పునియా ఫామ్ హౌస్లో అతని సోదరుడి కుటుంబం ఉంటోంది. సోనియా సంజీవ్ల కొడుకును రహస్యంగా పెంచి పెద్ద చేస్తున్నారు. ఆస్తుల విషయంలో ఇప్పటికే బంధువులతో కూడా మాట్లాడుకున్నారనే విషయం కూడా బయటకొచ్చింది. కానీ ఎన్ని ఆస్తులు ఉన్నా అంబాలా జైలులో చెప్పకూడదు తింటున్నారు భార్యాభర్తలు. మరి ఈ క్రైమ్ థ్రిల్లర్పై మీ అభిప్రాయం ఏంటి? తప్పకుండా మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. అలాగే ఇలాంటి ఇన్ఫర్మేషన్స్ కోసం ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.